మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా శతం రావణాచ్చ కృష్ణోనాం దైవగస్య సమాగస్య దుష్టగభ్యా రావణోపాగిన్యా వైద్రామోసనగస్యం సనాతనం ఎన్ సర్వాణ్య సమరే విజయస్తుతి ఆచ హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమశుభం సర్వమంగళ మాంగళ్యం సర్వపాపప్రణాశనం చింతా.
ఇదేం సార్ తాళం వేసింది? ఎక్కడికి వెళ్ళారు?
ఇవాళ శర్మగారి కళ్ళు పరీక్ష చేసి కొత్త అద్దాలు ఇస్తున్నారు కదా, అందుకని ఉదయమే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు.
అలాగా.
ఆ పాపు
నేను రాసిన మందులు 2 పూట్ల మీరు వాడుతూ ఉండాలి. మరి కంటికి మటుకు ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వకండి. వారం రోజుల తర్వాత వస్తే మళ్ళీ చెకప్ చేస్తాను. ఓకే?
అలాగే.
నమస్తే.
ఇప్పుడు చూపది స్పష్టంగా కనిపిస్తుందా నాన్న?
లక్షణంగా కనిపిస్తోందమ్మా. మీ చిరునవ్వులంత స్పష్టంగా ఉంది.
ఆ చిరునవ్వులతో పాటు చిరుగజ్జల చప్పుడు కూడా వినిపిస్తాను. రండి సార్. నేను సార్ టింకుని. చంద్రం టింకు టింకు టింకు.
ఏమిటి ఇప్పుడు గజ్జలు కట్టుకుని ఇక్కడ నీ విద్య ప్రదర్శిస్తావా?
మీరెప్పుడు ఇంతే చిన్నపిల్లలు చేసి ఆడిస్తారు. ఆ గురువు గారు ఇన్నాళ్ళు గజ్జల చప్పుడు వింటున్నారు, ఇప్పుడు గజ్జల చప్పుడు చూస్తారు.
చప్పుడు చూడటమా?
అదే కదా గమ్మత్తు.
ఆ చిన్నపిల్లాడేదో చెప్పటం, మనమేమో వాడి వెంటపడి ఊరేగింపులా వెళ్ళిపోవటం.
చూసారా సార్ మీనాక్షి గారిని? అదిగోండి అక్కడ.
ఆమెనాయే?
అవును సార్, సాక్షాత్తు మీనాక్షి గారే. మువ్వల సవ్వడి చూపిస్తానాగా, చూసారా? ఆ అందమైన అమ్మాయి ఎవరు చెప్పండి?
చాలా బాగుంది కదటే.
అప్పుడే అంత పై సగ్గిమూలు అనకండి, ఇంకా చాలా ఉన్నాయి. రండి రండి.
కొలువైయున్నాడే దేవదేవుడు,
కొలువై ఉన్నాడే దేవదేవుడు, కొలువై ఉన్నాడే,
కొలువై ఉన్నాడే కోటి సూర్య ప్రకాశుడే, కొలువై ఉన్నాడే కోటి సూర్య ప్రకాశుడే.
ఒకదాన్ని మించి ఒకటి ఎలా జీవకళుట్టి పడుతుందో
చూసారా? ఒకదాన్ని మించి ఒకటి ఎంత గొప్పగా ఉన్నాయో.
నిజమే, ఎంత ముద్దుగా ఉన్నాయో. నువ్వనుకున్నట్టే రేపు ఊరంతా అనుకుంటే సిగ్గుపడాలి. అర్థం చేసుకోవు. టింకు, నువ్వు కాలు తీవయ్యా, నువ్వు తిప్పవయ్యా.
మీనాక్షి గారు ఉబ్బి తబ్బిబ్బై సిగ్గుపడి ఇంటికి వెళ్ళిపోతున్నారు. మనం కూడా వెళ్ళిపోదాం సార్.
లేదయ్యా, ఒక్కసారి చంద్రం దగ్గర తీసుకెళ్ళు.
అలాగే సార్, నువ్వు పోని.
రండి, గురువుగారిని తీసుకొచ్చాను.
నమస్కారం సార్.
అందరిలాగే నువ్వు మీనాలోని చిలిపితనాన్నే చూస్తున్నావు అనుకున్నాను. కానీ మీనాలోని కళని నా కళ్ళతో ఇలా చూడగలవని ఊహించలేదయ్యా.
కొత్త కళ్ళజోడు పెట్టుకున్నారు కదా, కొత్తగా ఏమన్నా చూపిద్దామని మన బ్యానర్లు చూపించాను. అది
లేనిది సృష్టించాలంటే ఊహించాలి గాని ఉన్నదో ఉన్నట్టు గీయటానికి ఊహించకండి. మీ పదం ఆమె పాదం తలుచుకుంటేనే బ్రష్ అలా లయబద్ధంగా నడిచిపోతుంది.
నువ్వు అలంకరించినట్టు మీనాని ఒక నాట్యమయూరిగా వేదిక మీద చూడలేకపోయినా కళ్లకు కట్టినట్టు ఆ రూపాన్ని చూపించి ధన్యుణ్ణి చేశావు. కళ్లకు చూపునిచ్చింది డాక్టరే అయినా నా మనస్సుకు వెలుగునిచ్చింది నువ్వు. నీకు చాలా రుణపడున్నానయ్యా.
మేము మీకన్నా చిన్నవాళ్ళం, ఆశీర్వదించండి కానీ అలా అనకండి సార్.
పీచు మిఠాలంటే మొహం నువ్వును. ఆ పెద్ద వారి సంబంధం నీకు నచ్చలేదట్రా పింజారి వెధవా? ఏమిట్రా అమ్మాయికి లోపం ఏమిటి? నిన్నే నేను విజిలేసినా కోతయ్యకుండా నిలబడ్డామంటే షట్లో దోషం సిగ్గులేని వెధవా.
అబ్బా, మీరు కూడా ఏమిటండి అరుపులు డీజిల్ ఇంజన్ లాగా?
వద్దు,
కాపురం చేయాల్సిన వాడే కాదంటున్నప్పుడు మనం ఒత్తిడి తెచ్చి ఏమిటి ప్రయోజనం?
బొగ్గు లేని ఇంజన్లాగా ఆలోచిస్తాడేమిటి వెధవా? అయినా పిల్లకి లోపం ఏమిటి? పీయూసీ చదివింది, టైప్ పాస్ అయింది, నేరోగేజ్ బండిలాగా కుదుమట్టమైన పిల్ల. పైగా 10,000 కట్నం ఇస్తా ఉంటున్నారే.
అంతే, మీకు 10,000 ముఖ్యం, ఆ సుఖం అక్కర్లేదు.
నోరు ముయ్యరా. నీకోసం కాకపోతే మరెవరి కోసం రా? ఇలా పచ్చ జెండా ఊపుకుంటూ వచ్చే పోయే సంబంధాలని చూడటం అక్కుపక్ష.
చాలే ఊరుకోండి. పెళ్లి కావలసిన పిల్లాన్ని పట్టుకుని వెధవా వెధవా అంటూ పాడు చెప్ప మీరును. వాడికి ఆ శర్మగారు అమ్మాయి సావిత్రి మీద ఉంది, ఆ అమ్మాయిని చేసుకుంటానంటున్నాడు.
అది సంగతి. నేను అప్పుడే అనుకున్నా, వీడిని బ్రాడ్ గేజ్ మీద నడిపిద్దాం అనుకుంటే ఎందుకు వీడు మీటర్ గేజ్ మీదకి వెళ్తున్నాడా అని. అసలు ఆ అమ్మాయితో చీపురు పట్టుకుని తిరుగుతున్నప్పుడే అవుటర్ సిగ్నల్ దగ్గర ఆపేసి ఉండాల్సింది. చింపిరి వెధవని. ఎరా, సావిత్రిని చేసుకుంటావా? నెలవారీ అంటే పట్టుమని చెల్లించలేని ఆ పెద్ద మనిషి సంబంధం నీకు ఇష్టమైందట్రా? అప్పడాలు వడియాలు చేసుకునే సావిత్రిని చేసుకుంటావా?
అమ్మకు కూడా ఈ సంబంధం ఇష్టమే.
అదే సంగతి. తల్లి కొడుకులు ఏకమై నన్ను లూప్ లైన్లకు లాగేద్దామని చూస్తున్నారా? రేయ్, నా ప్రావిడెంట్ ఫండులో ఒక్క పైసా ఇవ్వను, ఇంటి మీదున్న పెంకు మొక్కేవను, ఆఖరికి నా కోటి గుడి కూడా ఇవ్వను. అప్పుడు చూసుకోరా ఈ ముష్టి వెధవకి ఏం చూసుకొని పిల్లనిస్తారో. ఆఖరికి ఆ శర్మగారికి కూడా ఈ సంగతి తెలిసిందంటే ఒరే, వాళ్ళ అమ్మాయి వంక కన్నెత్తి కూడా చూడనివ్వర్రా కంచర వెధవా.
సావిత్రి, ఓసారి ఇలా రండి. రండి సార్.
ఏమిటయ్యా ఇది, ఇంత పెద్ద నమస్కారం చేస్తున్నావు?
చెప్తానండి. నేను సావిత్రి ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. నాకున్న ఆస్తి అర్హత ఇదొక్కటే.
ఆ అబ్బాయిని చేసుకోవడం అక్కయ్యకి ఇష్టం లేదో కనుక్కో అమ్మా.
నాన్న చెప్పింది విన్నావుగా? అతనుకున్న ఆస్తల్లా సంగీతం ఒకటే. మరి నీకిష్టం లేకపోతే ఇప్పుడే చెప్పేయి.
నాకున్న ఆభరణం కూడా ఒక్క సంగీతమే.
బావగారు, మీనాక్షి నృత్య ప్రదర్శన ఏర్పాటైంది.
ఏమ్మా, చాలా సంతోషం. బావగారు, ముహూర్తం అయ్యే వరకు భోజనానికి అందరం ఆగుదామా, లేక పిల్ల జలాన్ని కానిచ్చేయమంటారా?
అలాగే కానిచ్చేయండి. చాలా అదృష్టం అమ్మా. అమ్మా, మీనాక్షి నృత్య ప్రదర్శన ఏర్పాటైంది.
తర్వాత చెప్పొచ్చు కదా నాన్న.
అవునా?
ఆ సంగతి తర్వాత చూడొచ్చు, ముందు కానీ.
ఇక్కడ కూడా ఏమిటి ఇది?
వధూవరులకి ఆర్తిద్దామనండి, ఉండండి.
కళకళలాడేవాడిని మర్చి పారిపోతానే. అబ్బా ఇప్పుడు వైరప్ప.
ఇదిగో బాబు, ఆ మైక్ ఇలా తీసుకురా, ఇక్కడ పెట్టు.
అయ్యో, మైకి సంగతి అది మేము చూసుకుంటామండి, అది మాకు అలవాటే. కానీ మీరే చూడండి.
వస్తారులేండి, మీరు కంగారు పడకండి.
అబ్బా రారని కాదండి, టైం దాటిపోయిన తర్వాత వస్తే మా సభ్యులు మా టొపేరా లేపేస్తారు, అదే నా కంగారు.
ఏమిటి అబ్బాయిని తీసుకురాలేదు?
ఇవాళ విరోచనాలకు మందేశం, కొంచెం గొడవ అవుతుందని.
ఇది కొంచెం పట్టుకోండి.
ఇక్కడ కూడా తెచ్చావెందుకు ఇవి?
హారతిద్దామని.
గురువాయూరప్ప,
అమ్మాయి మొట్టమొదటిసారిగా నాట్యం చేస్తుంది కదండి, అందుకని.
బాగుండదే.
కళాక్షేత్ర ప్రిన్సిపల్ గారు.
అమ్మాయి నాట్యం చేస్తునేసరికి మీ సంతోషానికి పట్టపగ్గాలు. బావగారు మొహంలో ఒకేసారి మెయిల్ కి ఎక్స్ప్రెస్ కి సిగ్నల్స్ ఇచ్చినట్టుగా ఉంది. ఏది ప్రమాణంగా వెలిగిపోతుందండి.
నిజంగా ఈ రోజు నాకు దివ్యమైన పండగ రోజేనయ్యా.
నమస్కారం మాస్టర్.
దీర్ఘాయురస్తు.
ఇంతకాలానికి వేదిక మీద తమ పక్కన కూర్చునే అదృష్టం కలిగింది.
అంతా ఈశ్వర కృప నాయన. వెళ్ళి శృతులు చేసుకోండి.
అలాగే.
ఇంకో అమ్మాయి రాలేదా?
ఇంకా రాలేదండి.
మీ గజ్జలు ఎందుకండి బాబు, అసలు గజ్జలు కట్టుకుని ఆడవలసిన వాళ్ళు ఇంకా రానేలేదు.
వచ్చేస్తారండి.
అంతా వచ్చేస్తారు వచ్చేస్తారు అనేవారే. నాకు అసలే కంగారుగా ఉంది.
అమ్మాయి ఇంకా రాలేదే, అలంకరణ పూర్తయిందో లేదో.
వచ్చేస్తారులేండి, మీరు కూర్చోండి.
ఇటండి ఇటండి. మీరు ఇలా తర్కించుకుంటూ తాపీగా కూర్చుంటే ఎలాగండి? చూశారుగా మా సభ్యులందరూ వచ్చేశారు. మీరైనా వెళ్ళి త్వరగా తీసుకురండి.
అలాగేలేండి. అదేమిటండి ఇంకా పూలతోనే ఉన్నారు?
ఇదిగో అయిపోయిందండి, మీనా డ్రెస్ వేసుకుంటోంది.
మనం ప్రోగ్రామ్ లో ఇచ్చిన టైం 10, ఇప్పుడు దాదాపు 10:30 కావస్తుంది. మీరు ఎప్పుడు రెడీ అయ్యేది, ఎప్పుడు మొదలు పెట్టేది? కాస్తైనా టైం సెన్స్ లేకపోతే ఎలాగండి?
ఎందుకో మీనా అంత ఉత్సాహంగా లేదండి.
ఏ ఒంట్లో బాగలేదా?
అసలు ఈ ప్రోగ్రాం పెట్టడమే దానికంత ఇదిగా లేదు. ఏదో మా నాన్నగారి పోరు పడలేక నేర్చుకుందే గాని దానికి భరతనాట్యాలు కూచిపూళ్ళు అంత ఇష్టం లేదండి. అవి కూటికి గుడ్డకి కొరగావని నా నమ్మకం.
ఇది నమ్మకాలు సిద్ధాంతాల గురించి చర్చించే సమయం కాదు. అసలే మీ నాన్నగారు కంగారు పడుతున్నారు. మీనా గారు నేను తీసుకొస్తాను, కానీ మీరు వెంటనే వెళ్ళి జనం గొడవ చేయకుండా మీ పాటలతో ఎంగేజ్ చేయండి. పదండి, ముందు మీరు పదండి. ఇదిగో నాగేశ్వరరావు, అమ్మగారిని థియేటర్ దగ్గర దించేసి త్వరగా వచ్చేయి.
అలాగే సార్.
మీనా గారు మీరు త్వరగా రెడీ కావాలి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
పూలున్నాయి, తీసుకురామంటారా? మీనా గారు, మీనా, ఏమండి? ఏమిటండి ఇది? మేమంతా కంగారు పడుతుంటే మీరు ఇంకా ఇలాగే ఉన్నారంటే అర్థం ఏమిటి?
చంద్రం గారు, గుర్రాన్ని చెరువుదాకా లాక్కెళ్ళొచ్చు గాని దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేమన్న సామెత మీకు తెలుసా?
తెలీదు, కానీ రౌతు కొద్ది గుర్రం అన్న సామెత తెలుసు. సరేలేండి, ప్రోగ్రామ్ అయిపోగానే బోల్డెన్ సామెతలు చెప్పుకుందాం. ముందు మీరు రెడీగా అండి, మనం 5 నిమిషాల్లో వెళ్ళిపోవాలి.
అసలు మీలో ఏ స్వార్థము లేందే నా చేత బలవంతంగా నాకిష్టం లేని పని ఎందుకు చేస్తున్నారు?
ఇందులో బలవంతం ఏముందండి? మీరు దొంగతనం చేస్తున్నారా, దోపిడీ చేస్తున్నారా? మీకు వచ్చిన కళని 10 మంది చూసే అవకాశం కలిగిస్తున్నారు, అంతే కదా.
నేనేం 10 మంది కోసం బతకాలనుకోవటం లేదు, నా ఆనందం కోసం బతకాలనుకుంటున్నాను. నా జీవితం సుఖంగా గడిచే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నా కాళ్లకి ముళ్ల కంచెలు కట్టి నిప్పుల మీద ఆడించాలనుకుంటే నేను సహించలేను.
మీనాక్షి గారు, ముంగిట్లో ముగ్గుల మధ్యనున్న గొబ్బెమ్మను చూసి ఒక పేడ ముద్దని అసహించుకునే వాళ్ళకి మనం చెప్పేది ఏముండదు. వాళ్ళ సంస్కారం అంతే నేను సరిపెట్టుకోవటం తప్ప. ఇంకా మీకు సంస్కారం ఉందని నా నమ్మకం. రండి, మీ నాన్నగారు కొండంత ఆశ ఎదురు చూస్తున్నారు.
ఆశ పెట్టుకుంది మా నాన్నగారు కాదు, ఏదో ఆశించేది మీరు, ఏదో కావాలనుకుంటున్నది మీరు.
నేను పచ్చ జెండా ఊపి విజిలేసేస్తాను.
రండి సార్. అందరికీ నమస్కారం. చైతన్య భారత ఆధ్వర్యంలో ప్రఖ్యాత నాట్యాచార్యులు శ్రీ వేదాంతం శేషేంద్ర శర్మ గారి కుమార్తె కుమారి మీనాక్షి నృత్య ప్రదర్శన కొన్ని క్షణాల్లో ప్రారంభమవుతుంది. మీరు సావధానంగా తిలకించి ఆ చిరంజీవిని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్ర తారాది వందే సాత్వికం శివం.
ధీం తత్ ధీ తత్ ధీ తత్ ధీ.
దిం తత్ దిం తక్కిట తక్క దుగుదరగిట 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 తాం త దుగుదరగిట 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 తాం త దుగుదరగిట తాం త దుగుదరగిట తాం త తాం త జం త తాం త జం త త దిం దిం త త దిం తకం ద కిట తక త దిం దిం త త జం తకం ద కిట తక జం తకం ద కిట తక తై తకం ద కిట తక దం తక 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 త జం జుండు దకిట జుండు తకిట దిమి తకిట త జం జం తకిట త జం జుండు తకిట త జం తకిట తకం తకిట తకం తకిట తకం తకిట తకం తం తక తక తం తక తక తం తక తక తం తక తం తక తం తక దిం తక తం తక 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 తక్క దిమ్మి తక్క తద్దిం తక్క దిమ్మి తక్క తక్కిట్ట తక్క దిం తక్క తక్కిట్ట తక దిమ్మి తక చుట్టు తక చిక్కు తదిం కిట తక్క దిమ్మి తక్క తక్కిట్ట తక దిమ్మి తక చుట్టు తది కిట తక దిమ్మి తక తది కిట తక దిమ్మి తక చుట్టు తక చిక్కు తది కిట తం తం తత తక జిం తం తం తత తక జిం తం తం తత తం తత జిం జిం తత కిట తత
నాన్న,
మాస్టర్, ఎట్టింకు వెళ్ళి డాక్టర్ తీసుకురా.
అలాగే. నాన్న, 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 నాన్న.
మాస్టర్, మాస్టర్.
అసలు చంద్ర ఎవరు మన విషయంలో జోక్యం చేసుకోవడానికి? నాకిష్టం లేదని తెలుసు కూడా ఎందుకు ఆ డాన్స్ ఏర్పాటు చేయాలి? బలవంతంగా ఊరికమ్మ మీదకు లాక్కెళ్ళినట్టు నన్ను ఎందుకు ఆ స్టేజ్ మీద పడేయాలి? అతనికి ఏదో బుద్ధి చెప్పాలనే కక్షతో అలా చేశానే కానీ నాన్న మరోలా అర్థం చేసుకుని.
పిచ్చిదానిది కాదు, ఆ దేవుడిది. లేకపోతే పెద్దవాళ్ల ఆశయాల్ని ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా పిల్లల మీద రుద్దేట్టు చేస్తాడా? ఇక నీకిష్టం లేని పని ఎవరూ బలవంతంగా చేయించరు. ఆయనతో చెప్పి ఏ ట్యూటోరియల్ కాలేజీలోనో చేర్పిస్తాను. ఏ నీ కోరిక అదే కదా? ఓ డిగ్రీ వచ్చాక మిగతా విషయాలు ఆలోచిద్దాం. భాగ్యలక్ష్మి గారి చెల్లెలు డాన్స్ నేర్చుకుంటుందిట. వాళ్ళు గజ్జెలు కొనుక్కోవాలనుకుంటున్నారు. ఇవికిరా.
సమర్పించుకుంటున్నాను. చిన్న సహాయమే, కానీ మీ పాండిత్యానికి తగిన బహుమతి కాదు. పదచంద్ర.
రే పొద్దునేమిట్రా ఆటలు?
ఇటువంటి ఇప్పటికే పాట నువ్వు 3 సార్లు పాడుండాల్సింది, నీ బదులు నేను పాడుతున్నాను, సంతోషించు.
నేనా 3 సార్లా? ఎందుకు
ఎందుకేమిటి అసలు ఫస్ట్ ఫస్ట్ మీనాక్షి గారికి పార్కులో చెప్పులు అప్పడాలు అందిస్తున్నప్పుడే దొరకునా ఇటువంటి సేవ అంటూ ప్రారంభించి మీనాక్షి గారి గజ్జెలు బావిలోంచి తీసిస్తున్నప్పుడు ఆవిడ పాదాల వంక చూసి ఆహా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ అని నిన్న శర్మగారిని రిక్షాలో గవర్నమెంట్ ఆఫీసుకు తీసుకెళుతూ దొరకునా ఇటువంటి సేవ అంటూ ఫినిష్ చేసి ఉండాల్సింది. అంటే 3 సార్లు అయిపోయినట్టే కదా మరి.
అంటే గజ్జెలు తీసిచ్చినా ఆయనతో ఆఫీస్కి వెళ్ళినా అసలు వాళ్ళకి ఏం చేసినా మీనాక్షి గారి కోసమేనని నీ ఉద్దేశం. బాయముడి చెప్పురాహో.
ఎందుకు ఆయముడు చెప్పురహో? నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా? నిన్నే, నువ్వు మీనాక్షి గారిని ప్రేమించడం లేదా?
రే ఏమిట్రా అక్కడ?
నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా చెప్పు.
రే రాటు.
ముందు నువ్వు ప్రశ్నిస్తున్నావు.
రే ఏమిట్రా అరుపులు?
ప్రేమిస్తున్నావా లేదా?
దిగు దిగు రాస్కెల్, నా విషయాలన్నీ ఇలా పబ్లిక్ చేస్తావరా?
అంటే ఆ విషయాలన్నీ నాతో ప్రైవేట్ గా చెప్పుకోవాల్సినవా?
చెప్పుకుంటానో దాచుకుంటాను, నువ్వు ఊరుకో.
నా ఊరుకో, నువ్వు చెప్పాల్సిందే.
ఏ చెప్తే ఉద్ధరిస్తావా?
శర్మగారిని ఉద్ధరిస్తాను గవర్నమెంట్ ఆఫీస్కి తీసుకెళ్ళావుగా, అదేమైందో చెప్పు.
అదేరా నా బాధ, ఏం జరగలేదు.
Don't worry, don't worry, అటువంటి సేవ దొరికే ఏర్పాటు నే చేస్తాగా.
మీరెప్పుడైనా విమానం ఎక్కినారా?
సర్లే, ఈ జన్మకు అంత అదృష్టం కూడానా? రైలు ఎక్కి అన్నవరం దాటి అవతల పక్క వెళ్ళలేదు.
అచ్చచ్చ, అది కాదండి అమ్మాయి గురు, రేత్రి నాకు మా చెడ్డ కల వచ్చేసినదండి. నాను మా మామ ఇద్దరం కలిసి విమానాల స్టేషన్కి వెళ్ళామంట. ఓలమ్మోలమ్మోలమ్మో, ఆ విమానాల స్టేషను ఎంత రద్దీగుందనుకుంటున్నారు. అచ్చచ్చ, కాలెట్టి ఎక్కనా పోనామండి. మా మామ గబుక్కున వెనక పాల నుంచి ఎక్కి పై మీద కండువా తీసి బల్ల మీద పరిచేసినాడు. ఆ పలంగా అదెవలు ఆ కలకత్తా వాళ్ళు వచ్చి ఆగనే బల్ల మాది అంటారు. కాదు బావు, మాది అంత మావు, మాదంతరాలు మాదంతమా అయిపోనాదంటే నమ్మండి అమ్మా.
మా గజ్జలున్నాయండి.
ఇవి మీకు కాదండి, మాకే.
మీకెందుకు?
ఇవాళ నుంచి మేమిద్దరం శర్మగారి శిష్యులమైపోతున్నాం కదా.
అలాగా, గురువుగారు ఆరోగ్యంగా ఉండటం మీకు ఇష్టం లేదా?
వీరికే నేర్పి ఆరోగ్యంగా ఉన్నారంటే. నమస్కారం సార్.
ఎవరు? చంద్రమా? రా నాయనా రా.
నేను నమస్కారం సార్. టింకుని.
ఏమిటిదంతా?
మీరు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కృతార్థుల్ని చేయాలి.
ఈ గజ్జలు మా కాళ్ళకు కట్టించి అవును సార్.
Yes sir.
సంతోషంగా నేర్పుతాను, కానీ లంచాలేమిటి?
ఇవి లంచాలు కాదు సార్, గురుదక్షిణ.
ఇవి లంచాలు కాదు సార్, గురుదక్షిణ. మీరు కాదనకూడదు.
మీరు కాదనకూడదు. మీనా గారు వచ్చేయండి, గురువు గారు ఒప్పేసుకున్నారు, మొదలు పెట్టేద్దాం.
అలాగే. ఇంతకీ మీకు ఇదివరకు ఏమైనా ప్రవేశం ఉందా? ఆ తిప్పలు కూడా మేమే పడాలా?
టింకు గారు కొన్నాళ్ళు కృషి చేశారనుకోండి, నా విషయంలోనే మీరు వాళ్ళ నుంచి కృషి చేసుకోవాలి. ఏమండి?
ఈ గజ్జెలు కళ్ళకద్దుకుని తీసుకోండి నాయనా.
తీసేసుకోవడం అయిపోయింది, కట్టేసుకోవడం కూడా అయిపోయింది నాన్న. టింకు గారు, మీరు అటు కొంచెం వెళ్ళండి. మీరు వెళ్ళండి సార్. ఇలా నమస్కారం చేయండి. గురువు గారికి నమస్కారం చేయండి.
ఇక మొదలెట్టొచ్చు నాన్న.
నేను ఒకసారి అంటాను, విని మీరు చెయ్యండి.
తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తాం తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తై తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తాం తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తై.
టింకు గారు బాగానే చేశారు. చంద్రం గారు మీరు కూడా చేయండి.
తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తాం తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తై.
చంద్రం గారు మొదటిసారైనా చక్కగా చేశారు నాన్న. కాస్త మెచ్చుకోగానే అలా వెళ్ళిపోతారేమిటి? ఇంకా ఉందండి, రండి రండి. వచ్చారు నాన్న.
తాతా కిట తక తచ హితతోం తై తా కిట తక తచ హితతో.
చంద్రం గారు మీరు చేయరే?
తాతా కిట తక తచ హితతోం తై తా.
లయ తప్పుతోంది బాబు.
లయ తప్పుతోందటండి, సరిగ్గా చేయండి. అయ్యో నాన్న,
తాతా కిట తక తత హితతోం తై తా.
లయ తప్పుతోందమ్మా, చూడవే.
నేనేం చేయను నాన్న, వారి పాదాలు వారి గజ్జలు అర్థం చేసుకోవు.
క్షమించండి, ఈసారి సరిగ్గా చేస్తాను. చెప్పండి. ఇప్పుడు తాళం వేయండి.
తాతా తద్ధిత్తై తాతా తగధిత్తై తాతా తద్ధి.